BNBTV ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజున మీ ముందుకి ఒక విషయాన్ని తీసుకురావాలి. ఇప్పటి వరకు మనం ఫోన్లు రీఛార్జ్ చేసుకుంటున్నాం, ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ సిమ్లుగా రీఛార్జ్ చేసుకుంటున్నాం జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం రెండు వేల పన్నెండు ఇరవై రెండు ఇరవై నా మూడులో ప్రవేశపెట్టింది ఓ విచిత్రమైనది. అదేమనగా prepaid current bill. Current bill prepaid అంటే మనం వాడుకుంటున్న మనకి కావాల్సింది మన అంచనా ప్రకారంగా మనకి సుమారుగా ఒక అంచనా ఉంది. మనకి నెలకి వెయ్యి రూపాయలు బిల్లు కడుతున్నాం, అయితే మనం వెయ్యి రూపాయలు రీఛార్జ్ చేసుకోవచ్చు. లేదంటే మూడు వందలు బిల్లు కడుతున్నాం, మూడు వందలు రీఛార్జ్ చేసుకోవచ్చు అని ఒక అవగాహన ఉంది. ఇదే ఇది రీఛార్జ్ మూడు వందల రూపాయలు రీఛార్జ్ చేసుకున్నావు, మూడు వందల రూపాయల రీఛార్జ్ని నువ్వు వాడుకోవచ్చు. ఎప్పటి వరకు? రెండు వందలు అయ్యే వరకు, రెండు వందల యాభై వరకు నీకు రాదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉండదు, నువ్వు వాడేసుకుంటావు. రెండు వందల యాభై రూపాయలు కరెంటు నువ్వు వాడేగా మిగతా యాభై రూపాయలు ఉండగా నీకు నోటీస్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, అలర్ట్ వస్తుంది, బాబు నీ కరెంట్ నీ బ్యాలెన్స్ అయిపోతుంది, నువ్వు మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి అని చెప్పి నీకు వస్తుంది. ఇది ఒక రకంగా శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేడు సినిమా హాళ్ళు కొంతవరకు మోసం చేస్తూ బిల్లులు కట్టట్లేదు. అలాగే రాజకీయ నాయకులు వీళ్ళు బిల్లులు కట్టరు. అలాగే గవర్నమెంట్ ఆఫీసులు వీళ్ళు బిల్లులు కట్టరు. వీళ్ళందరూ బిల్లులు కట్టరు. ప్రీపెయిడ్ వీళ్ళకు కూడా అమలు జరిగితే బాగుంటుంది. ఇప్పుడు కరెంటు బిల్లులో సబ్ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీలు అని ఎప్పుడో వాడిన దానికి ఇప్పుడు బిల్లులు ఇవన్నీ వేయడం రకరకాలుగా రాష్ట్రంలో హింస జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, మినిమం అసలు కాల్చకపోతే బిల్లు ఉండదు, అలాంటిది కాల్ కాల్చకపోయినా నూట యాభై రూపాయలు సబ్ ఛార్జీ. ఆ పైన ఎప్పుడో రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలో కాల్చిన దానికి ఇప్పుడు మీరు డబ్బులు కడుతున్నారు అంటూ సబ్ ఛార్జీ వేస్తున్నారు. ఇది కాకుండా మీటర్ ఛార్జెస్, సర్వీస్ ఛార్జెస్ అది ఇది అని చెప్పి వేస్తున్నారు. మరి ఈ ప్రీపెయిడ్లో ఎంత దోపిడీ ఉంటుందో తెలియదు. ఈ దోపిడీని కూడా మనం చూడాలి. ఈ పథకం సరైన విధంగా బయటకు ప్రవేశపెట్టలేదు. కానీ ప్రీపెయిడ్ పథకం కరెంటు కానీ నువ్వు ప్రీపెయిడ్లో రీఛార్జ్ చేసుకోకపోతే నువ్వు అడ్వాన్స్గా డబ్బులు కట్టాలి. ఇప్పుడు దాకా మనం కాల్చిన తర్వాత డబ్బులు కడుతున్నాం కరెంటు. కానీ ఇప్పుడు కొత్త పద్ధతి ఏంటంటే ముందుగానే రీఛార్జ్ చేసుకోవాలి, అడ్వాన్స్. మన డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటాయి. మనం మనం కట్టినాక మన డబ్బులు మన కరెంటు వాళ్ళు రిలీజ్ చేస్తారు. మనం రీఛార్జ్ చేసుకున్న పదిహేను నిమిషాల్లో మన కరెంటు రిలీజ్ చేస్తారు. అప్పుడు వరకు నీకు రీఛార్జ్ చేయకపోతే కరెంటు ఉండదు. ఇది ఒక కొత్త రకమైన వ్యాపారం. ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దో తెలియదు, కానీ ఇది సక్సెస్ అయితే బాగుంటుంది చాలా అంటున్నారు చాలామంది సీనియర్ పాత్రికేయులు. కానీ ఇది కొంతమంది మాత్రం అసంతృప్తి చెందుతున్నారు. ఇది ఇదేం పద్ధతి, ఎక్కడ లేని పద్ధతి అంటున్నారు. ఆల్రెడీ ఉత్తరాదిలో అటు సైడు ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ ఇది వచ్చేసింది, ఈ ప్రీపెయిడ్ కరెంట్ బిల్. ఈ ప్రీపెయిడ్ కరెంట్ బిల్ అంటే చిప్ ఉంటుంది. అది ఎప్పటి నుండో మాడిఫై చేశారు, చిప్పులు పెట్టి అవి చేసి ఇవి చేసి చేస్తున్నారు. కానీ ఇవి చివరాఖరకు ఆ చిప్పు ద్వారా నువ్వు ఎంత కాల్చావో తెలుసుకొని ఆ చిప్పు ద్వారా నీకు బిల్లు పంపిస్తున్నారు. అదే చిప్పుకి ఇప్పుడు రీఛార్జ్ చేయాలి. మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు, సహజంగా అందరికీ తెలియాలి, తెలిసే ఉండుంటుంది. కరెంటు మీటర్లోనే ఓ చిప్ ఉంటుంది. ఆ చిప్పుతో దానికి ఓ నెంబర్ మీద మనకైతే ఏ ఏ నెంబర్ అయితే ఉందో అలాగే ప్రీపెయిడ్ నెంబర్లా మొబైల్ నెంబర్ లాగా ఈ ప్రీపెయిడ్ కూడా ఒక నెంబరు కేటాయించి ఆ నెంబర్ మీద మీకు ఎంత అయితే ఎంత. అయితే ఇప్పుడు కేంద్రం వచ్చేటప్పటికి మోడీ సోలార్ సోలార్ అంటున్నాడు. సోలార్ కాక ఇది మూడు వందల యూనిట్లు ఫ్రీ అంటున్నాడు మోడీ. మరి మూడు వందల యూనిట్లు ఫ్రీ ఏమిటి, ఈ ప్రీపెయిడ్ ఏమిటి, ఈ లెక్కలు ఏమి తెలియట్లా. ఇంటి మీద సోలార్ ఛానల్ పెట్టుకుంటే బ్యాంకు రుణం ఇస్తుంది. ఆ రుణాన్ని మీకు మీరు వాళ్ళు మీరు కాల్చుకున్న కరెంటుని మూడు వందల యూనిట్లు కాల్చుకుంటే ఆ మూడు వందల యూనిట్లు మీకైతే నాలుగు రూపాయలు పడుతుంది, మీరు అమ్మితే రూపాయి ఎనభై పైసలు పడుతుంది. ఆ అది గవర్నమెంట్ తీసుకుంటుంది ఆ కరెంటుని. ఆ కరెంటు తీసుకున్న కరెంటుని మీకు రేపు పొద్దున్న మీరు బ్యాంకు రుణం తీసుకుంటే ఐదు సంవత్సరాల్లో మీ బ్యాంకు రుణం తీరిపోతుంది, ఆ వచ్చిన కరెంటు మీద డబ్బులు మీరు ఆ రుణం తీర్చేయచ్చు, ఐదు సంవత్సరాల తర్వాత మీకు ఫ్రీగా ఆ కరెంటు కన సోలార్ కరెంటు మీకు ఫ్రీగా మిగులుతుంది అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం, దీని గురించి వివరంగా మీకు చెప్తాం సోలార్ కరెంటు గురించి. ప్రస్తుతం అయితే ప్రీపెయిడ్ బిల్లు దీనికి చాలా వరకు ఉత్తరాదిలో ఆమోదం పొందింది. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, మన దక్షిణాది రాష్ట్రాల్లో ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది తెలియకుండా ఉంది. చాప కింద నీరులాగా కేంద్రం తమ పనులు చేసుకుంటూనే వస్తుంది. అంతెందుకు, మనం చెత్త చెత్త పన్నులు ఇవన్నీ కేంద్రం వసూలు చేస్తుంది అని చెప్తున్నారు. వసూలు చేసేది మాత్రం మన లోకల్ కార్పొరేషన్. కానీ ఇవి మేము కేంద్రాన్ని పంపించాలి, కేంద్ర నిబంధనల ప్రకారం చెత్తను రోడ్డు మీద వేయకూడదు, ప్లాస్టిక్ వినియోగించకూడదు అని చెప్పి రకరకాల ప్రచారం చేస్తూ రోజు చెవులు దద్దరిల్లిపోయేటట్టు మోత మోగిస్తున్నారు. ఇది మరి ఈ చెత్త చెత్త పన్ను తీసేయాలని మన వాళ్ళు చెప్తుంటే కార్పొరేషన్ వాళ్ళు, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏమంటున్నారు, ఈ చెత్త పన్ను మా మేము విధించింది కాదు, ఇది కేంద్రం విధించింది, మోడీ గారు విధించింది, దీనికి మాకు ఇది మాకు దీన్ని క్యాన్సిల్ చేసే హక్కు మాకు ఎటువంటి లేదు, అధికారం లేదు అంటున్నారు. మరి కేంద్రం ఈ చెత్త పన్నుని తీసేస్తుందో, ఈ చెత్త ఆలోచనలు మరి సరిదిద్దుకుంటుందో, లేదా మంచి ఆలోచనలు ప్రవేశపెడుతుందో తెలియట్లేదు. ఈ కరెంటు మాత్రం ప్రీపెయిడ్ వచ్చేస్తుంది. అతి తక్కువ టైంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు కల్లా చివరాఖరిలోపు ప్రీపెయిడ్ కరెంటు మీటర్లు ప్రతి ఇంటికి ప్రవేశపెడతారనేది ఒక కేంద్రం ఇన్ఫర్మేషన్. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే మీ కామెంట్, మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel.